కేంద్ర ఆర్థిక మంత్రి NIRMALA SITHARAMAN ఇవాళ వరుసగా ఏడోసారి పార్లమెంటులో కేంద్ర బడ్జెట్ ప్రవేశపెట్టారు. లోక్సభలో ఉదయం 11 గంటల తర్వాత నిర్మలమ్మ బడ్జెట్ ప్రసంగం ప్రారంభమైంది. అంతకుముందే కేంద్ర కేబినెట్ బడ్జెట్ ప్రతిపాదనలకు ఆమోద ముద్ర వేసింది. దీంతో నిర్మల లోక్సభలో బడ్జెట్ను ప్రవేశపెట్టారు. వరుసగా మూడోసారి ఎన్డీఏ అధికారంలోకి రావడంపై అభినందనలు తెలుపుతూ ఆర్థిక మంత్రి తన ప్రసంగం ప్రారంభించారు. అంతర్జాతీయంగా ఉన్న అస్థిర పరిస్థితుల ప్రభావం భారత్లోనూ ద్రవ్యోల్బణానికి కారణమవుతుందని ఆర్థిక మంత్రి NIRMALA SITHARAMAN తెలిపారు. పేదలు, మహిళలు, యువత, రైతులే లక్ష్యంగా ఇప్పటికే మధ్యంతర బడ్జెట్ ప్రవేశపెట్టినట్లు నిర్మల తెలిపారు. ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ అన్న యోజనను మరో 5 ఏళ్లకు పొడిగించినట్లు ఆమె వెల్లడించారు. దీంతో 80 కోట్ల మందికి ప్రయోజనం కలుగుతుందన్నారు. ఈసారి 9 రంగాలకు ప్రాధాన్యమిస్తూ బడ్జెట్ను ప్రవేశపెడుతున్నామన్నారు. 5 పథకాల ప్రధానమంత్రి ప్యాకేజీని నిర్మల వెల్లడించారు. ఇది 2 లక్షల కోట్లతో వచ్చే 5 ఏళ్లలో 5 కోట్ల మందికి ఉపాధి కల్పించనుందని తెలిపారు. 1.48 లక్షల కోట్లతో విద్య, నైపుణ్యాల అభివృద్ధి, ఉపాధి కల్పన చేపడతామన్నారు. వికసిత్ భారత్ లక్ష్య సాధనలో భాగంగా ఈసారి 9 రంగాలకు ప్రాధాన్యమిస్తున్నట్లు తెలిపారు. ఇందులో మొదటిది వ్యవసాయంలో ఉత్పాదకత, విద్య, నైపుణ్యాల కల్పన, సమ్మిళిత మానవ వనరుల అభివృద్ధి, సామాజిక న్యాయం, తయారీ, సేవలు, పట్టణాభివృద్ధి, శక్తి భద్రత, సృజనాత్మకత, భవిష్యత్ సంస్కరణలు ఉన్నాయన్నారు.